శుభోదయం, అందరికీ నమస్కారం. నేను గత 10 సంవత్సరాల నుండి శ్రీమద్ భగవద్గీత పారాయణం చేస్తున్నాను. 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు దాదాపు 6 సార్లు పూర్తిగా చదివాను. ఇప్పుడు ఏడోసారి చదవడం ప్రారంభిస్తున్నా. అయితే ఒక కొత్త కొత్త పుస్తకం శ్రీకృష్ణ చైతన్య సంస్థ వారి చేత ప్రచురింపబడింది. చాలా బాగుంది, చాలా సులభంగా అందరికీ అర్థమవుతుంది. అందరూ గీతను చదవాలి, భగవద్గీత గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను భగవద్గీత నిత్య పారాయణాన్ని మీకు వీడియో ద్వారా రోజు 5 శ్లోకాలు వివరిస్తూ ఉంటాను. దయచేసి వాటిని వినండి శ్రద్ధగా. వీలైతే పుస్తకం భగవద్గీతను తెచ్చుకొని పారాయణం చేయండి. ఇదేనండి ఆ పుస్తకం, కొత్త పుస్తకం. చూడండి, శ్రీకృష్ణ పరమాత్మని విశ్వరూపం, అర్జునునికి ఏ విధంగా భగవద్గీత బోధిస్తున్నాడు అనేది బాగా ముఖ చిత్రంలో బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని స్తుతితో గీతా పారాయణం ప్రారంభిస్తామండి. శ్రీకృష్ణ స్తుతి వినండి. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపీశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే, రాధాకాంత నమోస్తుతే. ఓ కృష్ణ, నీవు దీనులకు మిత్రుడవు, సృష్టికి మూల కారకుడవు. నీవు గోపికలకు స్వామివి, రాధారాణికి ప్రియుడవు. నీకు నా గౌరవపూర్వక వందనము. శ్రీకృష్ణునికి వందనం చేస్తూ ఇంకొక శ్లోకం. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి, రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవీ ప్రణమామి హరిప్రియే, వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
కరిగిన బంగారము వంటి మేని ఛాయ కలిగి బృందావనమునకు రాణి అయినట్టి రాధారాణికి నా ప్రణామములు. నీవు వృషభానురాజు కుమార్తెవు, తనయవు, శ్రీకృష్ణునికి ప్రియురాలివి కదా. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పాపవేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. పతితానాం పాపవేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. భగవద్భక్తులైనట్టి వైష్ణవులందరికీ నా గౌరవపూర్వక నమస్సులు. కల్ప వృక్షాల లాగా వారు ఎల్లరి కోరికలను తీర్చగలరు. పతిత జీవుల పట్ల వారు కరుణాపూర్ణులై ఉంటారు. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గంధార గదాధర శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృందా శ్రీహాసాది గౌర భక్త బృంద. శ్రీకృష్ణ చైతన్యులకు, నిత్యానంద ప్రభువులకు, శ్రీ అద్వైతాచార్యులకు, గదాధరునికి, శ్రీవాసునికి, భక్తి మార్గంలో ఉన్నట్టు ఇతరులందరికీ నా వందనములు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్కారం. వాస్తవమైనటువంటి మొదటి అధ్యాయాన్ని, అందులో 5 శ్లోకాలను రేపటి నుంచి నేను చదవడం ప్రారంభిస్తాను. శ్రద్ధతో వినండి. భగవద్గీత పారాయణం అనేది ప్రతి సనాతన ధర్మాన్ని అనుసరించే వ్యక్తి నిత్యము దీన్ని చదవాలి. భగవద్గీత గ్రంథాన్ని మన ఇంటిలో ఉంచుకోవాలి. పూజా గ్రంథం గదిలో పెట్టి పూజించడం కాదు, నిత్యము పారాయణము చేయాలి. మన పిల్లల చేత కూడా పారాయణము చేయించాలి. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే.
అంటే గీతామృతమును, గీత అనేటువంటి గంగామృతమును తాగిన వాళ్లకు పునర్జన్మ ఉండదు. శుభం భూయాత్.